హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను ఏం తింటున్నానని చూస్తున్నారా? వినాయక చవితి స్పెషల్ కుడుములు. ఇవి చాలా ఇవి చేయడం చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటికి చట్నీ కాంబినేషన్ ఉంటుంది.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవే అండి వినాయక చవితి స్పెషల్ కుడుములు. ఈ కుడుములను బియ్యం పిండితో చేస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. వీటిలో టేస్ట్ కోసం కొంచెం పెసరపప్పు కూడా యాడ్ చేశారు. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేశారు. సాల్ట్ పెసరపప్పు యాడ్ చేయడం వల్ల కుడుములు టేస్టీగా వస్తాయి. వీటిని ఈ చట్నీతో తిన్నారంటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ చట్నీని ఎలా చేస్తారంటే ఎండు కొబ్బరి, కొంచెం కారపొడి, కొంచెం కల్లుప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఉల్లిగడ్డ వేసి ఈ విధంగా ఇలా కచ్చాపచ్చాగా ఉండేలా ఉల్లిగడ్డను కూడా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇది కొంచెం ఇలా పొడిగా ఉండకుండా ఇది ఇలా తడిగా ఉండాలంటే ఇందులో త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఈ విధంగా ఉంటుంది చట్నీ. ఇన్ని చెప్తున్నాను కానీ ఈ చట్నీ మాత్రం నేను ప్రిపేర్ చేసింది కాదండి, ఇది మా పక్కన ఆంటీ వాళ్ళు ప్రిపేర్ చేశారు. ప్రతి వినాయక చవితికి ఒకరోజు ముందుగానే వాళ్ళు ఇలా కుడుములు చట్నీ చేసి వినాయకుడికి నైవేద్యంగా పెడతారంట.
నాకైతే చాలా ఇష్టం అండి ఇది. ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.